Channel hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదిహేడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా అయితే కలికిరి విషయానికి చూసుకుంటే ఇక్కడ ఒక అన్క్వాలిటీలు, మచ్చకాయలు, పొడికాయలు, మిక్సింగ్ కాయలు, డ్యామేజ్ కాయలు, ఊజీలు ఇవన్నీ మినాయిస్తే ఒక రకంగా మీడియాలు, క్లాసులు, టాప్ క్వాలిటీలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ కలికిరిలో చూసుకుందాం. ఇక్కడ కలికిరిలో ప్రారంభ ధర అవన్నీ మినాయిస్తే ఒక రకంగా డైటల్ నుంచి ఐదు వందల నుంచి మొదలై ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై రూపాయల వరకు అయితే కలికిరిలో ధరలు వెళ్ళాయి. Five hundred rupees to eight fifty rupees వరకు అయితే కలికిరిలో అయితే ధర పలికిందండి. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పొడికాయలు ఇవన్నీ రెండు వందల నుంచి నాలుగు వందల వరకు అయితే పొడికాయలు వేయడం జరిగింది. Two hundred rupees to four hundred పొడికాయలు, గోలీకాయలు. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఆరు వందల డెబ్బై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీలు, మీడియాలు ఇవన్నీ పలకడం జరిగింది అనంతపురంలో. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు ఉంటాయి కాబట్టి కలికిరి అనంతపురంలో పలకడం జరిగింది. ఇక క్లాస్ కాయలు చూసుకుంటే టాప్లు, టాప్ క్వాలిటీలు ఇవన్నీ ఏడు వందల నుంచి ఎనిమిది వందల ఎనభై రూపాయల వరకు అయితే అనంతపురంలో పదహైదు కేజీల బాక్సు క్లాసులు ఏడు వందల నుంచి ఎనిమిది ఎనభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ఇది అండి సమాచారం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.